ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న TV one Telugu news కు స్వాగతం.
కర్నూల్ నగరంలోని బీసీ భవనం నందు బీసీల ఆత్మీయ సమ్మేళనం జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు వై నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జాతీయ బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు ఆర్ కృష్ణయ్య అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మురళి, అయ్యన్న, రాంబాబు, కృష్ణాజీరావు, రామకృష్ణ, లింగమయ్య, ప్రసాద్, నాగేంద్ర, వెంకటస్వామి గౌడ్, శకుంతల, భారతి, రవి, సుబ్బారాయుడు, పులయస్వామి, వలసల రామకృష్ణ, బీసీ సంక్షేమ సంఘం నాయకులు మరియు రాష్ట్ర స్థాయి నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ అధ్యక్షులు కృష్ణయ్య మరియు వై నాగేశ్వరరావు మాట్లాడుతూ ముందుగా బీసీలకు రక్షణ చట్టం తీసుకొచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు మరియు లోకేష్ కి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. దేశంలోని మొట్టమొదటిసారిగా రక్షణ చట్టాన్ని తీసుకొచ్చిన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని అన్ని రాష్ట్రాలు ఆదర్శంగా తీసుకొని అన్ని రాష్ట్రాల్లో బీసీలకు రక్షణ చట్టం తీసుకురావాలని విజ్ఞప్తి చేశారు. దేశంలోనే కాక ప్రపంచంలో ఆదర్శంగా నిలిచిన మన నరేంద్ర మోడీ స్వయాన బీసీ కాబట్టి బీసీల యొక్క సమస్యల వారికి బాగా తెలుసని, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావటం బీసీల యొక్క అదృష్టమని ఆయన హయాంలోనే బీసీ బిల్లు తీసుకురావాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేశారు.
మరి బీసీల యొక్క జాతీయ బీసీ సంక్షేమ సంఘం నిర్మాణాన్ని కానీ, అభివృద్ధిని కానీ, బీసీల అభివృద్ధిని కానీ, విద్యాభివృద్ధిని కానీ, సామాజిక అభివృద్ధిని కానీ, మరి ఇక్కడనే బీసీ భవనానికి కూడా ఆయన ఒక కోటి రూపాయలని తన రాజ్యసభ నిధుల నుంచి ఇవ్వడానికి మొన్న వచ్చినప్పుడు, కర్నూలుకు వచ్చినప్పుడు మరి ఆయన ప్రామిస్ చేసుకోవడం జరిగింది.
ప్రామిస్ కాదు, ఇస్తా.
ఇస్తానని అంటే ఇస్తానని చెప్పడం, ఇస్తానని చెప్తున్నాడు, not promise అంటున్నాడు. ఆ బీసీ భవనాన్ని మరి తొందరలోనే మరి ఇక్కడ ఉన్న మా మంత్రి గారు కానీ టీజీ భరత్ గారు కూడా దాదాపు కోటిన్నర నుంచి రెండు కోట్ల రూపాయలు ఆయన కూడా ఇవ్వ ఇవ్వ ఇచ్చాడు. మరి అట్లా గవర్నమెంట్ కూడా ఐదు కోట్లు బడ్జెట్ను కూడా కేటాయించడానికి సిద్ధపడింది. మరి ఖచ్చితంగా ఇక్కడ బీసీ భవనాన్ని నెక్స్ట్ అన్నని అక్కడనే మరి ఆయన చేతుల మీదుగానే మరి ప్రారంభం చేసుకోవడానికి మరి మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా సహకరిస్తున్నాడు. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని కర్నూలు అంటే బీసీలకి పుట్టినిల్లు. ఇక్కడ ఉద్యమ భావాలన్నీ నేర్పినది ఇక్కడ నక్కలమిట్ట శ్రీనివాసులన్న గారు అయితేనేమి, మా జిల్లా అధ్యక్షుడు మురళీ మనోహర్ గారు అయితేనేమి, మా శకుంతలమ్మ అయితేనేమి, సుజాత గారు అయితేనేమి, మా రాంబాబు అయితేనేమి, మిగతా తెలంగాణ నుంచి మా నాయకులు కూడా రావడం జరిగింది. వారికి మా రాష్ట్ర డైరెక్టర్ వాల్మీకి కార్పొరేషన్ మరి రామకృష్ణ గారికి, మరి అట్లాగే అయ్యన్న గారికి, మరి సుగూరు వెంకటేశ్వర్లు గారికి, మరి ఇక్కడికి ఇచ్చేసిన బీసీ నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అన్నకు మీటింగ్ టైం ఉంది కాబట్టి అన్న మన ప్రెస్ అడ్రస్ చేస్తూ మరి అన్నని ఆ మీటింగ్లో మేము వదిలిపెట్టొస్తాం. దయచేసి అన్యదాకా భావించొద్దని భావిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము బీసీలకు రక్షణ చట్టం ఏర్పాటు చేసి చేస్తున్నందుకు ప్రకటించి దానికి సంబంధించిన బిల్లు పెడుతున్నందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఇది దేశంలోనే మొట్టమొదటి చట్టము. దీనివలన బీసీలలో ఆత్మగౌరవం పెరుగుతుంది, వాళ్ళకి ధైర్యము, మనోధైర్యము, అన్ని రకాలుగా బలం చేకూరేటటువంటి కొత్త చట్టము. ఇది దేశం అంతటా కూడా వర్తింపజేయాలి. ఇది ఆంధ్రప్రదేశ్ను ఆదర్శంగా తీసుకోవాలి. తెలంగాణలో కూడా ఈ చుట్టూ చట్టం కావాలని చెప్పి అక్కడ ప్రభుత్వం మీద నేను ఒత్తిడి తీసుకొస్తున్నా. ఈ చట్టం దేశానికి ఆదర్శము. అందుకు చంద్రబాబు గారికి నేను thanks చెప్తున్నా. అయితే మోడీ ఈరోజు ప్రధానమంత్రి దేశాల్లోనే కాదు ప్రపంచంలోనే ప్రసిద్ధిగాంచి ఆదర్శంగా ఉన్నటువంటి ప్రధానమంత్రి మన దేశానికి లభించడము గొప్ప అదృష్టం. ఈ మోడీ హయాంలోనే మోడీ స్వయాన బీసీ కులానికి చెందినవాడు, బీసీ వర్గానికి చెందినవాడు. ఆయన కుల వృత్తులకు చెందిన చాలామంది ఆయన బీసీ కాదని బోకస్ మాటలు మాట్లాడతారు. ఆయన స్వచ్ఛమైన బీసీ, చేతి వృత్తులకు సంబంధించినటువంటి బీసీ. దేశంలో ఆ కులం అన్ని రాష్ట్రాల్లో బీసీలో ఉన్నది. అయితే మోడీ హయాంలోనే బీసీ బిల్లు తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. బీసీ బిల్లు కోసం ముప్పై ఏళ్ళ నుంచి మేమంతా కొట్లాడుతున్నాం. సీను కానీ, నాగేశ్వరరావు కానీ, సీను ఇక్కడ బీసీ ఉద్యమానికి పునాది సీను, పెద్ద మురళి, వీళ్ళందరూ చాలా రోజులుగా పోరాడి బీసీ ఉద్యమాన్ని కర్నూలులో వాడవాడల మండల మండలకు పూలే విగ్రహాలు పెట్టి ఉద్యమ నిర్మాణం చేసి చాలా బలంగా తయారు చేసి నాయకత్వాన్ని పెంచారు. అందుకు వారిని నేను అభినందిస్తున్నా. అయితే ఈ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం, బీసీ ఉద్యమం యొక్క అంతిమ లక్ష్యం పార్లమెంట్లో బీసీ బిల్లు పెట్టి చట్ట సభలో యాభై శాతం రిజర్వేషన్లు పెట్టే వరకు వదిలిపెట్టేది లేదని చెప్పి అందుకు ఎన్ని త్యాగాలైనా చేస్తాం, ఎంతవరకైనా తెగించి పోరాడతాం, ఎంత దూరమైనా తెగించి పోరాడతాం. సమయం ఆసన్నమైంది. ఈరోజు తెలంగాణలో లోకల్ బాడీ రిజర్వేషన్ల మీద హైకోర్టు స్టే ఇస్తే గప్పున లేచింది తెలంగాణ ప్రజలందరూ బంధించి పల్లె నుంచి పట్టణం దాకా బస్సులు నడవలేదు, స్కూళ్ళు నడవలేదు, షాపులు తెరవలేదు. మొత్తం చరిత్రాత్మకమైనటువంటి బంద్ జరిగింది. ఈ బంద్ను చూసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా బీసీల మనోభావాలు, బీసీల యొక్క ఆలోచన విధానాన్ని, వాళ్ళు ప్రగాఢమైన కోరికలను కేంద్ర ప్రభుత్వం పరిశీలనలో తీవ్రంగా చేస్తుంది. అందుకే పార్లమెంటులో బీసీ బిల్లు పెట్టడానికి బీసీ సంఘాలన్నీ కూడా పో పోరాటం చేయడానికి సిద్ధపడాలి. పోరాటం లోపల ఏదో సాంప్రదాయంగా రెండు ప్రెస్ కాన్ఫరెన్సులు పెట్టి లేకపోతే ఆడ రిప్రజెంటేషన్లు కాదు, మిలిటెంట్ పోరాటాలకు సిద్ధం కావాలి. మిలిటెంట్ ఉద్యమ పంతాన్ని మార్చాలి. త్యాగాలతో కూడిన ఉద్యమాలు చేయాలి. తెగింపుతో కూడినటువంటి ఉద్యమాలు చేయడానికి బీసీ నాయకులు, బీసీ కార్యకర్తలు అందరూ సిద్ధపడాలని నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఈరోజు దేశంలో ఎక్కడ లేనన్ని స్కీములు మన రాష్ట్రంలో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఆరు వేల హాస్టళ్ళు ఉన్నాయి, రెండుట్ల కలిసి పదిహేను వందల గురుకుల పాఠశాలలు ఉన్నాయి. ఈ గురుకుల పాఠశాలలు అనేది దేశంలో ఎక్కడ లేదు. ఇది పంతొమ్మిది వందల ఎనభై రెండులో అప్పటి ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి ఉండగా నేను విద్యార్థి నాయకుడిగా Osmania University law college president ఉన్నా అనేక ధర్నాలు చేసినాక గొప్ప ముఖ్యమంత్రి విజయభాస్కర్ రెడ్డి ఆ రోజు ఆయన వెంటనే స్పందించి ఒప్పుకున్నాడు. నలభై ఆరు స్కూళ్ళు ఒప్పుకున్నాడు. ఆ తర్వాత పోరాడి పోరాడుతుంటే ఈరోజు ఐదు వందలకు రీచ్ అయింది. మంచి కార్పొరేట్ విద్య, క్వాలిటీ విద్య, ఉన్నతమైన విద్యా ప్రమాణాలు గల విద్య ఈ గురుకులాలలో లభిస్తుంది. అందులో చదివిన వాళ్ళందరూ డాక్టర్లు, ఇంజనీర్లు, కలెక్టర్లు, సివిల్ సర్వీసులు, బ్యాంకు మేనేజర్లు, ఉన్నతమైన జాబుల్లో ఉన్నారు. దళితులు, బీసీలు అంటే గురుకులాలే కారణం. అటువంటి గురుకులాల పాఠశాల మనం పెట్టించుకున్నాం, పోరాటం చేసి పెట్టించుకున్నాం. ఏదో చిన్న చిన్న రిప్రజెంటేషన్ కాదు, అసెంబ్లీ మీద దాడి చేసినాం. హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఏడు నాడు రెండు వేల మందితోటి అసెంబ్లీలో చొచ్చుకపోయి పోలీసులు నెట్టి అసెంబ్లీని తుక్కు తుక్కు అలగొడితేనే అవి ఈరోజు ఇవి హాస్టళ్ళు, స్కాలర్షిప్లు, ఫీజులు, ప్రతి స్కీమ్ మనకు లభించింది. ఇవన్నీ మిలిటెంట్ పోరాటాల ద్వారా మాత్రమే సాధ్యమనేది బీసీ కార్యకర్తలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు కూడా ఈ వయసులో కూడా నేను మిలిటెంట్ పోరాటాలు చేయాలని ఉత్సాహపడుతున్నా. యువకులు ముందుకు రావాలి. మీ పిల్లల భవిష్యత్తు, మీరు అందరు చదువుకున్నారు, మీరు అందరు ఈరోజు తెల్లబట్టలు వేసుకున్నారంటే దాని వెనుక అనేక పోరాటాలు ఉన్నాయి. పక్కకి కర్ణాటక ఉంది, పక్కకి తమిళనాడు ఉంది. అక్కడ గురుకులాలు ఎందుకు లేవు? ఫీజు రియంబర్స్మెంట్ ఎందుకు లేవు? ఇన్ని హాస్టళ్ళు ఎందుకు లేవు? ఇవన్నీ ఇక్కడ మనం పోరాటం, మిలిటెంట్ పోరాటాలు చేసి వచ్చినాయి. అందుకే వీటి మీద యువత తెగించి పోరాడడానికి ముందుకు రావాలని ఇవన్నీ నేను చెప్తున్నా. రెండవది, ఈ జాతీయ స్థాయిలో మనకున్న స్కీములు దేశంలో ఎక్కడ లేవు. అన్ని రాష్ట్రాల్లో పెట్టాలని నేను ప్రభుత్వం ఫీజుల రియంబర్స్మెంటు, హాస్టళ్ళు, గురుకులాలు దేశమంతటా బీసీలకు పెట్టాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం మీద పోరాడుతున్నా. కేంద్రంలో ప్రత్యేక మంత్రిత్వ శాఖ.